హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వరలక్ష్మి పూజ మా ఇంట్లో చేసుకోబోతా ఉన్నాను. కాకపోతే అన్నీ కొంచెం లేటుగా మొదలుపెట్టాను అనమాట.
పులిహోర స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
నైవేద్యానికి పులిహోర, పూర్ణాలు, పాయసం లాంటివి చేసి పెట్టుకున్నాను అనమాట. సో మా హస్బెండ్ పూజ అయితే అయిపోయింది. ఆయన చాలా త్వరగా చేసేసుకుంటారు. ఈరోజు ఎందుకో అస్సలు చాలా బద్ధకంగా అనిపించింది. అందులో ఎవరిని కూడా ఇన్వైట్ చేయలేదు. నేను ఇన్వైట్ చేయకుండానే నా ఇంటికి మరీ అడిగి వచ్చి ఆ వాయినం తీసుకున్న ముత్తైదులు ఉన్నారనమాట. చాలా చాలా మంచిగా అనిపించింది. అసలు Sraavana shukravaram naadu పిలవకుండానే ఇంటికి వచ్చి మరీ వాయినం తీసుకుంటాను అని ముత్తైదులు అంటుంటే ఎంత సంతోషంగా అనిపించిందో. ఇక చేసిన పలహారాలు ఇవన్నీ కూడా అందరితో షేర్ చేసుకోబోతా ఉన్నాను ఈరోజు వచ్చేసి. సో ప్రొద్దున్నే శ్రావణ మాసంలో ఏదైతే వరలక్ష్మి అమ్మవారి పూజ, అమ్మవారికి మనం బట్టలు పెట్టుకుంటాం కదా, ఆ పూజ కార్యక్రమం మాత్రమే ముగిసిందనమాట. ఇక ఇంట్లో హవన్ చేయాలనుకుంటున్నాను. హవన్ చేయడం ఒక ఎత్తు అయితే దానికి ఏదైతే సామాన్లు సమకూర్చుకోవాలో ఇది కొంచెం ఎక్కువ పని అనిపిస్తుంది నాకు.
పూజ అయిపోయింది. పూజ అయిపోయేసరికి టైం ఎంత అయింది, 12:30 అవుతుందన్నమాట.
ఇక ఓపిక అయిపోయింది. ఏదైతే ప్రసాదాలు నైవేద్యానికి పెట్టానో అవి తినేస్తున్నాను అనమాట. బాగున్నాయి, కాస్త ఉప్పు తక్కువైంది, బాగున్నాయి. ఏమి టేస్ట్ చేయకుండా ఏ రోజైతే అమ్మవారి కోసం నైవేద్యం చేస్తానో ఆ రోజు చాలా ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది ఫుడ్ అయితే. ఈరోజు అదే పరిస్థితి, చాలా బాగున్నాయి. ఇవి పూర్ణాలు. నిన్న అస్సలు ఓపిక లేకుండే, ఎందుకో తెలియదు ఏమైందో, చేతవ్వలేదు. అందులో ప్రొద్దున్నే అన్నీ లేటుగా మొదలేసాను పనులన్నీ. ఇంకా పూజ కార్యక్రమం అయిపోయేసరికి ఈజీగా 12:30 అయితే అయింది. ఇంకా ఇంట్లో ఈరోజు పౌర్ణమి, మేము పౌర్ణమికి హవన్ చేస్తామన్నమాట. అందులో రాఖీ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. పౌర్ణమి అంటే సాయంత్రంకి బాగుంటుంది హవన్ చేయడానికి అని. ఇంకా పౌర్ణమికి ఏదైతే పూజ కార్యక్రమం ఉంటుందో అది రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే వరలక్ష్మి అమ్మవారి పూజ అయితే చక్కగా హడావుడి లేకుండా చేసుకున్నాను. ఈసారి ఎవరిని ఇంటికి ఇన్వైట్ చేయలేదు. ఒక ఫ్రెండ్ రావాలా అని చెప్పి తను అమ్మవారు వస్తా అంటే ఎందుకు వద్దంట, తను టెక్స్ట్ చేసిందనమాట మా ఇంటికి ఇప్పుడు వస్తాను అని. తను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుంది. ఇక నేను అసలు ఎవరిని ప్లాన్ చేసుకోలేదు. సో సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే అనిపించారు, రా చక్కగా భోంచేసి వెళ్ళు అని చెప్పాను. చూడాలి ఇప్పుడు తను వస్తుంది 1 o'clock వరకు. సాయంత్రం ఏమో మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ వస్తా అన్నారు. ఇది కూడా మంచిగా అనిపించింది. ఇక ఇన్విటేషన్స్ ఉన్నాయి బోల్డ్ అన్నీ, రెడీ అయ్యి వెళ్ళాలి. సో అవన్నిటికి ఎప్పుడు వెళ్తాను, ఇంట్లో పూజలు ఎప్పుడు చేస్తాను. ఇంకా హవన్కి ఈజీగా ఒక 45 minutes to 1 hour పడుతుందన్నమాట. అందులో పిల్లలు రాఖీ కూడా కట్టుకుంటారు, అంటే పాప కడుతుంది బాబుకి. ఈరోజు హడావుడి మీ అందరికి కూడా చూపిస్తాను. ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు శ్రావణ మాసంలో వచ్చే ఈ అమ్మవారి పూజలు ఎలా చేసుకుంటారో మీ అందరికీ చూపించబోతున్నాను ఈరోజు కూడా.
తెలిసిన ఒక ఫ్రెండ్ అనమాట, తను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుంది. సో మీ ఇంటికి రావాలా అని చెప్పి మరీ టెక్స్ట్ చేసి నాకు వచ్చిందనమాట. ఎంత మంచిగా అనిపించిందో. నేను పూజ చేసుకునేటప్పుడు అనుకున్నా, అమ్మా ఈసారి ఎవరిని పిలవలేదే, ఎలాగా పిలవకపోతే ఎలానో అనిపిస్తుంది, కానీ ఓపిక లేదు. ఆల్రెడీ అంటే అత్తయ్య గారి ఇంట్లో చేసేసుకున్నాను నేను శ్రావణ మాసంలో ఫస్ట్ పూజ, ఇక నెగ్లెక్ట్ చేశాను అనమాట. కానీ అమ్మవారు అలా అందరినీ నా ఇంటికి తీసుకొచ్చేసారు. నేనైతే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి తీసుకున్నా బాగుండేది, కానీ పిలవలేదే అని అనుకున్నాను. కానీ అనుకున్న అందరూ వచ్చేసారండి. ఎంత సంతోషం అనిపించిందో, అమ్మవారి బ్లెస్సింగే అనిపించింది. నేను ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా సెంటిమెంట్గా తీసుకుంటాను. అందులో అమ్మవారి పేర్లైన ఆడవాళ్ళందరూ మా ఇంటికి వచ్చారు. అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. సో తను మధ్యాహ్నం అలా వచ్చిందనమాట. ఇంకా కాళ్ళకి పసుపు రాసి వాయినం ఇవ్వడం అయితే జరిగింది. వాయినం కూడా అప్పటికప్పుడు రెడీ చేసి ఇచ్చాను, అస్సలు ప్లాన్ లేకుండే. తను అలానే, తను నర్స్ అనమాట, అలానే డ్రెస్లో వచ్చేసింది. పర్లేదు రావాలా అని అడిగి వచ్చింది. ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటా అంది. పర్లేదు తను కూడా టైర్డ్ అయిపోయింది కదా, వచ్చేసి తీసుకో, నువ్వు రావడమే చాలా ఎక్కువ అని తనకు అలానే చెప్పానన్నమాట. పిలిస్తే వచ్చే ముత్తైదులు వేరు, అంటే వాళ్ళేం తక్కువని కాదు, కానీ పిలవకుండా ఇంటికి వచ్చి వాయనం తీసుకునే, అందులో ఫస్ట్ వాయనం ఆవిడకే పసుపు రాసి ఇచ్చాను. ఎంత హ్యాపీ అనిపించిందో. సాక్షాత్తు అమ్మవారే మా ఇంటికి వచ్చారని నేను అలా ఫీల్ అయ్యాను అనమాట. ఆవిడని లక్ష్మీ అమ్మని అనుకున్నాను. ఇక తర్వాత చేసిన ప్రసాదాలు కాస్త ప్యాక్ చేసి ఇచ్చాను. తను కాస్త ఓపిక లేదు అనింది. పర్లేదు అంటే వేరే ఇల్లులు కూడా తిరగాలి, తను కూడా పూజ చేసుకోవాలి, తను ఇన్వైట్ కూడా చేసిందనమాట. కొంచెం ప్రసాదం లాగా తిను అంటే తినేసి తను బయలుదేరిన తర్వాత నేను పూజకి రెడీ చేసుకుంటున్నా.
సో ఈరోజు పౌర్ణమి ఇంట్లో యజ్ఞం కూడా చేస్తాను. నా నెయిల్స్ చూసి దడుచుకోకండి. నేను పసుపు రాసి వాయినాలు ఇచ్చి ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఇలా అయిపోయినాయి నెయిల్స్ అనమాట. అందులో ఇంట్లో ఎక్కువ పీతాంబరి కూడా వాడుతూ ఉండే కదా, సో నెయిల్స్ అన్నీ అలా అయిపోయాయి. సో ఇగ్నోర్ చేయండి నా నెయిల్స్. ఇప్పుడు వచ్చేసి నేను ఇంట్లో పౌర్ణమి కాబట్టి పౌర్ణమి హవన్ చేస్తానన్నమాట. ఈసారి ఒక కొత్త సెట్ తెచ్చుకున్నా ఇండియా నుంచి. సో మా ఇంట్లో అంటే మా అత్తయ్య గారి సైడ్ వాళ్ళు ఈ యజ్ఞం అనేది బాగా చేస్తూ ఉంటారు. నాకు కూడా ఇంట్రెస్ట్ అనమాట.
సో నేను యజ్ఞానికి అంటే హవన్ చేస్తాను, హవన్ చేయబోతున్నాను సారీ. సో దానికోసమని ఇలా తెచ్చుకున్నాను. సో మనము హవన్ సామాగ్రిలో సమిదలు ఇలాంటివన్నీ చాలా ఎక్కువ అవుతుంది కదా లగేజ్. సో ఈసారి ఏంటంటే ఇది ప్యూర్ ఇగో ఇలాంటివి తెచ్చుకున్నాను అనమాట. ఈ హవన్ కుండ పైన ఈరోజు ఈ సామాగ్రితోటి హవన్ చేయబోతా ఉన్నాను. ఇది గోమే హవన్ కుండ అని అంటారనమాట. ఇది ప్యూర్ గీర్కా ఉంటుంది కదా మన దేశీ ఆవు, ఆ కౌడంగను మిగతా కూడా మిక్స్ ఉన్నాయి, హర్బ్స్ అలాంటివన్నీ మిక్స్ చేసి వాటితో చేసినవన్నమాట ఈ సామాగ్రి. ఇప్పుడు ఏంటంటే మేము ఇంతకుముందు చాలా సమిదలు ఇండియా నుంచి తెప్పించే వాళ్ళము. కొన్నిసార్లు వచ్చేవి, కొన్నిసార్లు వచ్చేవి కావు. ఇప్పుడు ఇదేంటంటే చాలా ఈజీ అనమాట. దీంట్లో బాగానే ఉంటాయి, ఒక 30 ప్యాక్ ఇది. సో బాగానే వస్తాయి ఇలాంటివి. నేను ఒక 3-4 బాక్సెస్ తెచ్చుకున్నాను. ఇది పతాంజలి వాళ్ళ బ్రాండ్. నేను ఏ బ్రాండ్ని ప్రమోట్ చేయట్లేదు, కానీ నాకు యూస్ఫుల్ అనిపించింది. ఇంట్లో ఎవరైతే యజ్ఞం చేసుకుంటారో వాళ్ళకి ఇలాంటివి చాలా ఈజీ అనమాట. ఇంతకుముందు అయితే ఒక గంధం చెక్కలని, తర్వాత ఏవైతే మనము దేవతా వృక్షాల సమిధలు ఉంటాయో అవన్నీ చాలా ఎక్కువ ఎక్కువ ఒక బ్యాగ్ నిండా తెచ్చుకునే వాళ్ళం అనమాట. అవి బాగానే వచ్చేవి, కానీ ఇప్పుడు ఇవి చాలా ఈజీ అయిపోయింది, కష్టపడాల్సిన పని లేదంతా. సో ఈరోజు మన ఇంట్లో పౌర్ణమి యజ్ఞం చేయబోతూ ఉన్నాను అనమాట. ఈ చెక్క పైన చేయటం వల్ల ఇక్కడ నల్లగా అయింది. సో ఈ పీటని నేను యజ్ఞం చేయడానికనేసే తయారు చేసుకున్నాము ఇంట్లో. ఇవి పీటలాగా ఉంటాయి. ఈసారి Friday అన్నీ పౌర్ణమి ఇలా కలిసి వచ్చాయి కదా. మనం వాడే వాటి ఇన్స్ట్రక్షన్స్ ఇలా ఉంటాయి. ఇలా ఇచ్చారు ఇక్కడ చూడండి. అందులో ఇప్పుడు టైము 2:18 అవుతుంది. ఇప్పటి నుంచి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కరెక్ట్గా సాయంత్రానికి పూజకి నేను రెడీ చేసుకోగలుగుతాను అనమాట.
అసలు ఇది ఓపెన్ చేయంగానే ఎంత చక్కటి స్మెల్ వస్తుందో.